వరంగల్ సభకు జయశంకర్ జిల్లా నుంచి ఒక యంగ్ BC నాయకుడు ఉద్యమాన్ని ఎట్లా తెరలిస్తుండు?
అంటే మా ఊళ్ళో కూడా చాలా చైతన్యం వచ్చింది. దాదాపుగా మా ఊరు నుండి ఒక 30-40 మెంబర్స్ దాకా తీసుకెళ్ళడానికి తీసుకొస్తారు.
అప్పుడు జై తెలంగాణ ఉద్యమం ఉండే, మరి ఇప్పుడు జై BC ఉద్యమం?
100%. అది మనం చూసిన జై తెలంగాణ ఉద్యమం ఎట్లనో అంతకు మించి ఈ ఉద్యమం ఉండబోతుంది 100%.
మీరు మీలాంటి యూత్ వాళ్ళ సంఖ్య ఎంత పర్సెంట్లు ఉండే అవకాశం ఉంది జిల్లా నుంచి?
ఈక్వల్ టు మల్లన్న టీం అయితే ఎంత ఉన్నదో అంతకు మించి ఇప్పుడు BC ఉద్యమం యాడ్ అయ్యింది.
మీ యూత్లో మహిళల సంఖ్య కూడా, స్టూడెంట్ ఆర్గనైజేషన్ సంఖ్య కూడా ఎట్లా దీన్ని సపోర్ట్ చేస్తున్నారు? సాధ్యమవుద్దని భావిస్తున్నారు వాళ్ళు?
ఉన్నదంతా మనమే కదా, అంత బీసీలేమేనే. 100% BC చైతన్యం అంటే గత ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి చూసుకుంటుంటే బీసీలో చైతన్యం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఊళ్ళో కానీ ప్రతి మండల వ్యవస్థలో, జిల్లా వ్యవస్థలో ఎట్లా పురోగమనం జరుగుతుంది అనేది మనం చూస్తున్నాం. అలా ఇంకా దాని వెనకాల ఉన్న మల్లన్న మంచి డైనమిక్ లీడర్ ద్వారా ఇంకా ఉధృతంగా ఉంటుంది భవిష్యత్తులో.
అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్నది ఇన్ని సంవత్సరాలు కనుమరుగవడానికి కారణం ఏంటిది? దీంతో దేశంలో తెలంగాణ వైపు మిగతా రాష్ట్రాలు ఎట్లా చూస్తాయి అనుకుంటున్నారు?
దేశంలో ఖచ్చితంగా ఒక అంటే BC ఉద్యమంలో దేశంలోనే ఒక కీలక పాత్ర తెలంగాణలో ఉండబోతుంది. అది మల్లన్న అధ్యక్షతన 100%.
దేశం మొత్తం తెలంగాణ అంటుందా మళ్ళీ అంటుందా?
తెలంగాణలో బీసీల చైతన్యం ఫస్ట్ మన దేశంలోనే తెలంగాణ ఉండబోతుంది.
All the best.
Thank you.